అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో ప్రార్థనా గీతాన్ని ఎంఎస్ సుశీల గారు పాడతారు. బుక్ రీడింగ్ అనంతరం లక్ష్మీ సిహెచ్ గారు బాబాకి హారతిస్తారు. జై బాబా అండి సుశీల గారు.
జై బాబా.
జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
ఎవరాది పురుషుడో, ఎవరాది సద్గురువో, ఎవరాది స- sorry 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 sorry.
Net బాగులేనట్టు సుశీల గారు. జై బాబా.
ఎవరాది
సుశీల గారు బాగు మీది కట్ అవుతోంది వాయిస్. జై బాబా.
ఎవరాది సద్గురువో దివ్య ప్రియతముని. ఇప్పుడు జై బాబా.
ఆ వినిపిస్తా వినిపిస్తోంది, పాడండి పాడండి. ఆ
ఓకే. ఎవరాది మానవుడో, ఎవరాది పురుషుడో, ఎవరాది సద్గురువో, ఎవరు సర్వోన్నతుడో, ఆ దివ్య ప్రియతముని, ఆ ప్రేమ సుందరుని చరణ పద్మములకే చిరుకాన్క అంకితం. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా, జోహారులివే శ్రీ మెహేరు బాబా, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, భవభయ భంజన పరమ పావన, భవభయ భంజన పరమ పావన, నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అరిషడ్వర్గము అంతరింపగా, అరిషడ్వర్గము అంతరింపగా, ఔయయ మోక్షంబను గ్రహింపుము, ఔయయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై, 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా మహారాజ్ని అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి. సుశీల గారు చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. బుక్ రీడింగ్ అనంతరం లక్ష్మి గారు హారతికి రెడీగా ఉండాలి. మనం గత కొన్ని రోజులుగా ప్రియతముడు చల్లగా చూస్తే అనే గ్రంథంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి. నిన్నటి రోజు జిప్సీ అనే బాలుడు, అతడు బాబా ప్రేమికుడు కాకపోయినా అతనికి అనారోగ్యం వల్ల ఆఖరి గడియలలో ఆ బాబాని తలుచుకుంటూ బాబాతో వెళ్ళిపోతున్నానని తల్లిదండ్రులకి చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తల్లిదండ్రులకి బాబా ఎవరో తెలీదు. ఆ రామ రామ అనకుండా అతని పేరు అంటే ఆయన గురించి తలుస్తున్నాడని చెప్పి తల్లి కూడా బాధపడుతుంది. ఆఖరికి అతను నేను బాబా దగ్గరికి వెళ్ళిపోతున్నానని చెప్తుంటే ఆ అండం మాత్రం అతను బాబా మెహర్ అంటాడు. ఈ బాబా మెహర్ ఎవరో తెలుసుకుందామని తండ్రి శర్మ గారు చాలా ప్రయత్నాలు చేస్తాడు. ఆ ఎక్కడా ఆ తెలి తెలుసుకోలేకపోతాడు మెహర్ బాబా గురించి. ఆఖరికి ఆయన రిటైర్ అయ్యాక చండీగఢ్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్లాట్ఫారం మీద పుస్తకాలు అమ్ముతూ ఉంటే ఆ పుస్తకాలలో బాబా గురించి ఉన్న పుస్తకం ఒకటి చూసి పేజీలు తిరిగేస్తుంటే మెహర్ బాబా గురించి ఉంటుంది. అతను ఈ ఎవరు ఈయన అంటే నాకు తెలియదు, మీకు కావాలంటే ఫలానా ఆయనకి తెలుసని చెప్పి ఒక అడ్రస్ ఇస్తాడు. అడ్రస్ ఇస్తూ ఆయన పేరు ఇవ్వడం మర్చిపోవడం వల్ల అలా కూడా బాబా గురించి ఆ సమాచారం శర్మ గారికి అందదు. సరే, కొడుకు ఆఖరి క్షణాల్లో తలుచుకుంటున్న ఆ మహానుభావుడు ఎవరో తెలుసుకోవాలనే ఉమ్, ఆ, ఆ, ఆ ఇన్- ఇంట్రెస్ట్ అయితే పెరుగుతూ ఉంటుంది శర్మ గారిలో. ఆఖరికి యాదృచ్ఛికంగా సిబి బర్ధన్ రాసిన గాడ్మెన్ అంటే దైవీ మానవుడు అనే పుస్తకాన్ని చదువుతాడు ఆయన. ఆ చదువుతున్నప్పుడు ఆఖరిన బాబా అడ్రస్ మెహరాబాదు, మెహెరాబాద్ అడ్రస్లు ఉంటాయి. అవి పట్టుకుని తల్లిదండ్రులు అంటే జిప్సీ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మెహరాబాద్ వెళ్తారు. అక్కడ మంచి మ్, ఆ- ఆహ్వానం అది చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. మెహరాబాద్ అంటేనే ప్రేమ వాతావరణం కదా. మనసారి ద్వారా బాబా సమాధి దగ్గరికి తీసుకురాబడతారు. అక్కడ ఏంటంటే బాబా సమాధి దర్శనంలో ఆ బాబా యొక్క ఉనికి వాళ్ళు అనుభూతి పొందుతారు. ఎస్, దైవీ మానవుడైన మెహర్ బాబా ఇక్కడే ఉన్నారని వాళ్ళ హృదయాలకు అనిపిస్తుంది. సరే, వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు డాలీ అంటే జాల్ దస్తూరి గారి మిస్సెస్ అయిన డాలీ చెప్తుంది, మీరు ఇక్కడ దాకా వచ్చారు కదా, అసలు కారణం ఏంటంటే వాళ్ళు అన్ని చెప్తారు. కొడుకు మరణం, ఆ మరణ అంతిమ సమయంలో ఎవరిని తలుచుకున్నాడు, ఎలా బాబా అతన్ని తీసుకుని వెళ్ళిపోయారు, ఇవన్నీ చెప్పేసరికి ఆవిడ చాలా ఆనందపడుతూ బాబాకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అనుభూతిని ఇస్తారు. మరి బాబా గృహమైన మెహరాజాద్ మీరు ఎందుకు రావటం లేదు అని అడుగుతుంది. వాళ్ళు తప్పకుండా వస్తామంటే స్పెషల్ బస్ వేస్తాము, అందులో రండి అని చెప్పి వాళ్ళు మెహెరాబాద్ వెళ్తారన్నమాట. అక్కడ వరకు మనం చదువుకున్నామండి నిన్నటి రోజు. ఆ మెహెరాబాద్ వెళ్తున్నారు శర్మగారు దంపతులు. అహ్మద్ నగర్ లో ట్రస్ట్ ఆఫీస్ దగ్గర పది పదిహేను నిమిషాలు ఆగుతుంది బస్సు. ఆ ఆఫీసులో డాలీ శర్మ కుటుంబాన్ని బాబా యొక్క సోదరి అయిన మణికి పరిచయం చేసింది. వారు మెహరాబాద్కి రావడానికి దారి తీసిన సంఘటనల గురించి కూడా డాలీ మణితో చెప్పింది. బాబా ప్రేమలో మణి వారితో ప్రతి వారిని ఆలింగనం చేసుకుంది. మనందరికీ ఇది అనుభవమే. వచ్చిన ప్రతి వాళ్ళని మండలి ఆలింగనం చేసుకునేవారండి అప్పటి రోజుల్లో. వారి ఆఫీసులో కూర్చుని ఉండగా జిప్సీ నిజంగా అదృష్టవంతమైన ఆత్మ అని అన్నది ఆమె తన అన్నది మణిజ. ఆమె తన సోదరుడైన జంషెడ్ చిన్నతనంలోనే ప్రాణాలు విడిచే సమయంలో బాబా నామం ఎలా చేసింది కథగా చెప్పింది సోదరి మణిజ. మెహరాబాదులో ఉన్న బాబాకు ఈ విషయం చెప్పగా బాబా తన దగ్గర ఉన్న మండలి వారందరికీ సంతోషంగా మిఠాయిలు పంచిపెట్టారని చెప్పింది మణిజ.
తర్వాత బాబా తల్లి మెహరాబాదుకు వచ్చి బాబాకు జంషెడ్ మీద ఏమాత్రం ప్రేమ లేదని కోపంగా విమర్శించినప్పుడు బాబా అన్నారు, ప్రియమైన అమ్మా, జంషెడ్ ఇప్పుడు అనుభవిస్తున్న భగవత్ కటాక్షాన్ని నీవు తెలుసుకుంటే నీవు పెద్ద పెద్ద లడ్లు పంచిపెట్టి ఉండేదానవు అన్నారు బాబా ఆమెతో. తమ అంతిమ సమయంలో బాబాను స్మరించే వారందరూ ఆయన దయకు పాత్రులగుతారని చెప్పి మణి కథ ముగించింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం సహవాసులో అవతార్ మెహర్ బాబా తన ప్రేమికులకు ఇలా వాగ్దానం చేశారు, సందేశమిచ్చారు. ఎవరైతే తమ జీవిత అంత్యకాలంలో నా నామాన్ని తలుస్తారో వారు నాలో చేరుతారని నేను అందరికీ నా దివ్యాధికారంతో చెబుతున్నాను అని బాబా సందేశమిచ్చారు అని చెప్పింది సోదరి మణిజ. ఎంత అదృష్ట భాగ్యశాలులు వాళ్ళు అంటే, మా కొడుకు అలాగా బాబా మెహర్ బాబా మెహర్ అంటున్నారు అంటే భగవంతుడి నామం తలుచకుండా ఆయన్ని తలుచుకున్నాడు, ఆయన ఏదో ఎవరో మహానుభావుడై ఉంటారని వాళ్ళిద్దరికీ అనిపించింది. అలాగే వెతికారు. చాలా టైం, చాలా కాలం తర్వాత బాబా అడ్రస్ దొరికింది. లక్కీగా పుస్తకాల వెనకాల ఆ అడ్రస్సులు వేయడం వలన వాళ్ళు మెహర్ బాబాను కనుగొన్నారు చాలా ఈజీగా. అలాగే మెహరాబాద్ వెళ్ళారు, బాబా దర్శనం చేసుకున్నారు. ఆ ప్రేమపూర్వక వాతావరణం, ఆ మండలి ఆహ్వానం, అక్కడ ప్రేమికులు, ఇదంతా కూడా వాళ్ళకి చాలా నచ్చింది. ఆఖరికి బాబా గృహమైన మెహెరాబాద్ కూడా వచ్చారు. ఆ మెహెరాబాద్ వచ్చే ముందు ట్రస్ట్ ఆఫీస్ దగ్గర పది నిమిషాలు ఆగుతుందండి బస్సు. ఉమ్, ఆ బాబా ట్రస్ట్ బస్సు మనకు తెలుసు. ఆ పది నిమిషాలు ఆగినప్పుడు అక్కడ మణి ఉంటే మణికి చెప్పారు, ఇలా జిప్సీ ఇలా పోయాడు ఆఖరి టైంలో అంటే మణి చెప్తోంది, మా అన్నగారు కూడా ఇలా పోయినప్పుడు మా బాబా మిఠాయిలు పంచిపెట్టారు. అప్పుడు నా తల్లి అడిగింది, నువ్వేంటి అన్న పోతే ఇలా మిఠాయిలు పంచుతావా, సంతోషంగా ఉంటావా అంటే, నాకు నాకు తెలిసిన విషయం నీకు తెలిస్తే, అంటే అన్నయ్య ఎంత అద్భుత భాగ్యాన్ని పొందాడో, భగవత్ సాక్షాత్కార సన్నిధిలో ఉన్నాడో నీకు కూడా తెలిస్తే ఈ చిన్న లడ్డూలు కాదు పెద్ద లడ్డూలు పంచుతావని బాబా తల్లితో అనడం, బాబా ఇచ్చిన సందేశం, ఎవరైతే ఆఖరి నిమిషంలో ఆ, నా నామాన్ని తలుస్తారో వారిని నేను అన్- నేను వారిని నాలో చేర్చుకుంటాను అని బాబా ఇచ్చిన దివ్యాధికారాన్ని కూడా వాళ్ళకి తెలియజేసింది సోదరి మణిజ. ట్రస్ట్ ఆఫీసు నుండి శర్మ కుటుంబం మెహరాజాద్కి వెళ్లారు. అక్కడ మెహర్ బాబాకు అతి సన్నిహితులైన శిష్యుల్లో ఒకరైన ఎరిచి శర్మ కుటుంబానికి మండలి హాలంతా చూపించాడు. ఆయన వారిని బ్లూ బస్సులోకి కూడా తీసుకుని వెళ్లారు. బ్లూ బస్సులో భారతదేశమంతా తిరిగి వచ్చిన తర్వాత బాబా ఆ బస్సు చక్రాలు క్యాబిన్ తీయించివేసి బాడీని మాత్రం మెహ్రాజాదులో మండలి హాలుకి బయట సున్నం సిమెంట్తో బిగింపచేశారు. బాబా నూతన జీవితాన్ని ప్రారంభించడానికి పూర్వం తన ఏకాంతవాసంలో ఇక్కడే ఉన్నారు. వినిపిస్తుందండి? నా డిస్టర్బెన్స్ వస్తుందా? జై బాబా.
వినిపిస్తుందమ్మా, క్లియర్ గా వినిపిస్తుంది.
ఓకే, ఆ, ఇక్కడ ట్రాఫిక్ ఉంది అందుకని. ఓకే, జై బాబా.
ఉమ్, బాబా నూతన జీవితాన్ని ప్రారంభించడానికి పూర్వం తన ఏకాంతవాసంలో ఇక్కడే ఉన్నారు. కొంచెం సేపు అయిన తర్వాత అందరూ మండలి హాల్లో చేరారు. బాబా ప్రేమికులలో ఇష్టాగోష్ఠి మాట్లాడుకునేటప్పుడు శర్మ కుటుంబం మెహరాజాదుకి ఎందుకు వచ్చారు అని ఎరిచి శర్మని అడిగాడు. జిప్సీ యొక్క సోదరుడు తండ్రి జిప్సీ యొక్క భౌతికమైన అంతి గడి అంతిమ గడియలతో జరిగిన విషయాలన్నీ ఆ సమావేశంలో చెప్పి చివరికి తాము మెహర్ బాబాను గురించి ఏ విధంగా విషయ సేకరణ చేసింది చెప్పాడు. అంటే తండ్రి సోదరుడు కూడా, ఈ జిప్సీ యొక్క సోదరుడు కూడా చెప్పారట. ఈ ఆఖరి టైంలో జిప్సీ ఎలాంటి విషయాలు చెప్పాడు, వాళ్ళకి మెహర్ బాబా గురించి ఎలా తెలిసింది అన్ని మొత్తం అంతా ఎరిచెడగ్గా చెప్పారు. శర్మ ఇంకా ఇలా అన్నాడు, ఇవాళ చెప్పిన విషయాలే కాకుండా జిప్సీని గురించి నేను మీకు ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి. కొన్ని కారణాంతరాల వల్ల ఈ విషయం ఇంకా నా భార్యకు కూడా చెప్పలేదు అన్నాడు శర్మ. శ్రీమతి శర్మ కొంచెం ఆశ్చర్యంగా కనబడ్డది. అంటే అప్పటికప్పుడు శర్మ చెప్తున్నాడు, ఈ విషయాలే కాదు ఇవన్నీ కూడా మా అందరికీ తెలుసు, మీకు కూడా ఇప్పుడు చెప్పాం కనుక మీకు కూడా తెలుసు, మీకు నా కుటుంబానికి తెలియని ఇంకొక విషయం ఉంది అంటున్నాడు శర్మ. భార్య ఆశ్చర్యపోయింది, ఇదేంటి నాకు తెలియని విషయం ఏంటి జిప్సీ విషయంలోని భార్య కూడా ఆశ్చర్యపోయింది. శర్మ చెప్తున్నారు, జిప్సీ చనిపోయిన మొదటి సంవత్సరికానికి నాకు ఒక కల వచ్చింది. ఈ ఉదయం వరకు దాని ప్రాముఖ్యత ఏమిటో నాకు తెలియలేదు. ఆ కలలో నా భార్య నేను దేవాలయం లాంటి ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళబడ్డాం. అక్కడ పూజారి లాంటి మనిషి ఒకడున్నాడు. అతను మమ్మల్ని గుడి లోపల కొన్ని మెట్లు దిగి ఒక రకమైన భూగ్రహంలోకి తీసుకెళ్ళాడు. అక్కడతను మా దృష్టిని ఆ మా దృష్టిని మొండం వరకే ఉన్న ఒక బొమ్మ వైపు మరల్చాడు. ఆ బొమ్మ జిప్సీదని సూచించారు. కానీ నేను చూసిన ప్రకారం అయితే ఆ బొమ్మ ముఖంలో పెద్ద పెద్ద మీసాలున్నాయి కనుక అది జిప్సీ బొమ్మ కాదు. నేను కలలో చూచిన బొమ్మ నేను ఇంతకు పూర్వమే అంటే బ్లూ బస్సులో చూచిన బొమ్మ వలె ఉందని ఇప్పుడే నేను గమనించాను. అంటే నాకు ఒక కల వచ్చింది సంవత్సరికం టైంలో. అక్కడ ఒక పూజారి అతను గుళ్ళోకి తీసుకెళ్ళాడు. గుళ్ళో గర్భగుడిలో అంటే కింద మెట్లు దిగాం. అక్కడ ఒక బొమ్మను చూపించాడు, నీ కొడుకు అన్నాడు. కానీ అతను నా కొడుకులా లేడు, పెద్ద పెద్ద మీసాలతో. అంటే బ్లూ బస్సులో బాబా ఫోటో ఉంటుందండి. ఆ తొలి రోజుల్లో బాబా చాలా పెద్ద పెద్ద మీసాలతో ఉంటారు. అక్కడ ఉంది కూడా ఆ ఫోటో. ఆ ఫోటోలా ఉన్నారు కాబట్టి బా- కలలో ముందే నాకు బాబా దర్శనమిచ్చారు అని చెప్తున్నాడు శర్మ. ఎరిచి వంక చూస్తూ అతను ఇంకా ఇట్లా అన్నాడు, మీరు ఏదో మామూలుగా నాకు ఆ బస్సు చూపించి ఉంటారు, కానీ జిప్సీకి మెహర్ బాబాతో చాలా సన్నిహితమైన సంబంధం ఉందని నాకు బాగా దృఢమైన నమ్మకం కలిగింది. ఇది ఇది ఎంత యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన! ఇన్నాళ్లకు జిప్సీ చనిపోయి రెండు సంవత్సరాలైంది అన్నాడు శర్మ ఎరిచితో.
మండలి హాలులో చెప్పే బాబా కథలు బాబా యొక్క ఉనికి, మార్గదర్శకత్వానికి సంబంధించి లలితాస్యంతో నిండి ఉంటాయి. ఒక విధంగా ప్రతి కథకు ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ జిప్సీ యొక్క కథలో బాబా తన ప్రేమికులను ఎట్లా ఆకర్షిస్తారో చెప్పటంలో బాబా యొక్క మరి ఒక పద్ధతి ప్రదర్శింపబడ్డది అంటున్నాడు ఇరిచి. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అనుభూతి, ఒక్కొక్క రకంగా బాబా దాంట్లోకి వస్తారు. కానీ జిప్సీది వేరేగా ఉంది అంటున్నాడు ఇరిచి. ఏంటిటా? బాబా తన ప్రేమికులను ఎలా ఆకర్షిస్తారో చెప్పడంలో ఆ అంటే ఆ అనుభూతి వేరు, సంఘటనలు జరగడం వేరు, అనుకోకుండా బాబాది గురించి తెలుసుకోవడం వేరు, ఇవన్నీ వేరు. కానీ ఆఖరి గడియలలో ఈ బాధలో కూడా అతను నవ్వుతూ ఉండగలిగాడు అంటే బాబా అతన్ని ఆకర్షించుకున్నారు. ఆ ఆకర్షణే అతను బాబా దగ్గరికి వెళ్ళేలా చేసింది. కాబట్టి ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుందని ఇరు చెప్తున్నాడు. బాబా తన ప్రేమికులను ఎట్లా ఆకర్షిస్తారో చెప్పడంలో బాబా యొక్క మరి ఒక పద్ధతి ప్రదర్శింపబడింది. అంటే ఆయనంతటా ఆయనే అతన్ని ఆకర్షించి అతన్ని తన తన దగ్గరికి తీసుకున్నాడు అంటే ఇది ఒక మరి ఒక పద్ధతి అని చెప్తున్నాడు ఇరిచి. సాయంకాలం బస్సు శర్మ కుటుంబాన్ని తిరిగి మెహరాబాద్కు తీసుకెళ్ళింది. తర్వాత శర్మ తన భార్యతో జిప్సీకి మెహర్ బాబాతో ఉన్న సన్నిహిత సంబంధాన్ని నా కల నిజంగా నీకు నచ్చ చెప్పిందని, ఇక నీవు వాడిని గురించి ఏమీ బాధపడవని తలుస్తాను అన్నాడు శర్మ భార్యతో. కానీ శ్రీమతి శర్మ అన్నారు, ఒక విధంగా నిజమే, కానీ మీ కలలో మీకు ఒక భూగృహంలోకి దిగి వెళ్ళారు. ఇక్కడ మనం బ్లూ బస్సులో మనం రెండడుగులు పైకి ఎక్కడం వలన వచ్చింది అంది. ఆ విషయంలో శర్మ మౌనం వహించాడు. కరెక్టే, భర్త ఏం చెప్తున్నాడు మనకి ఇంకా అర్థమైపోయింది, మన కొడుకు మెహర్ బాబా దగ్గర ఉన్నాడు. ఎందుకంటే నా కళ ద్వారా ఇక్కడ చూసిన సంఘటనలు ఇవన్నీ కూడా జిప్సీ మీద మనకి బెంగ తగ్గిపోయి ఉండాలి, నీకు కూడా అదే అదే భావన కలిగిందా అని అడిగాడు భార్యని. భార్య అంటుంది, నిజంగా నిజమే ఇది, కానీ మీ కలలో మీరు కిందకి దిగారు కదా, మెట్లు దిగాను అని చెప్తున్నారు భూగృహంలో, కానీ మనం బ్లూ బస్సు పైకి ఎక్కాం మెట్లు, అక్కడ కదా మనకి దర్శనమైంది, ఇది దీని సంగతి ఏంటి అని అడిగింది. అంటే ఇంకొంచెం ప్రూఫ్ కావాలనిపిస్తుంది ఆవిడకి. మరునాడు శుక్రవారం మెహరాబాద్ కొండ మీద మన్సారిని కలుసుకున్నారు. అంటే ఇంక రిటర్న్ అవుదాం అనుకుని మన్సారిని కలుసుకున్నారు. వాళ్ళ సంభాషణలో వాళ్ళు మ్యూజియం అంటే చిత్ర వస్తు ప్రదర్శనశాల అక్కడ ఉంటుంది కదా, ఆ చూసారా అని అడిగింది మనసారి. మీరు మ్యూజియం చూసారా అని అడిగింది. వారిని రెండు మెట్లు కిందకి దిగి తీసుకుని వెళ్ళారు వాళ్ళు. ఆ మ్యూజియం ఎలా ఉంటుంది మనకు తెలుసు. ఆ మెట్లు దిగాక లోపలికి ఒక భూగృహంలోకి దిగినట్టే ఉంటుందండి మ్యూజియం.
మన్సార్ అడిగింది చూసారా అని, వాళ్ళు చూడలేదు అన్నారు. అందువల్ల మన్సారి వాళ్లతో నానా కేరి ద్వారా మ్యూజియం చూడవచ్చని చెప్పింది. నానా తలుపులు తెరిచి వారిని రెండు మెట్లు కిందకి దిగి తీసుకుని వెళ్ళాడు. మొట్టమొదటిగా వాళ్ళని ఆకర్షించింది ఏమిటంటే, వారు బ్లూ బస్సులో చూసిన బొమ్మ యొక్క ప్రతిరూపమే ఎడమ వైపున పెట్టబడి ఉంది. పెద్ద ఫోటో బాబాది ఉంటుందండి, పెద్ద పెద్ద మీసాలతో తొలి రోజుల్లో బాబా ఉండే ఫోటో పెద్దది ఉంటుంది. శర్మ తన భార్య వైపు చూశాడు. ఆమె కళ్ళు కూడా ఆ విషయాన్ని గుర్తించినట్లు చెబుతున్నాయి. కళ నిజమైంది. ఈ చిన్న సంఘటన శ్రీమతి శర్మ యొక్క హృదయాన్ని బాబా మీద ఉండే ప్రేమతో నింపివేసింది. ఆమె సందేహాలు అన్నీ అన్నీ నివృత్తి అయిపోయినాయి. ఆ కుటుంబం అంతా మెహర్ బాబాను ఒకప్పుడు రాముడిగా పుట్టిన సనాతనునిగా అంగీకరించారు అని రాస్తున్నారు ఇక్కడ. అంటే అన్ని అవతారాలు ఒకే ఒక భగవంతుడు అండి. కానీ మనమే ఆ భగవంతుడే రకర భగవంతుడే రకరకాలు అనుకుంటాం. కానీ భగవంతుడు ఒక్కడే ఆ కాలమాన పరిస్థితులను బట్టి అవతారం దాలుస్తూ ఉంటాడు. అంటే రామభక్తులు వీళ్ళు. ఆఖరికి ఈ అనుభవం, జిప్సీ యొక్క ఆ మరణం, ఇవన్నీ కూడా వాళ్ళని ఎక్కడికి చేర్చాయి అంటే, ఎంత అద్భుతమైన ఆ గమ్యాన్ని చేర్చాయి అంటే, ఆ రాముడే ఈ మెహర్ బాబా అని అంగీకరించాడు వాళ్ళు అని రాస్తున్నారు. బాబా పద్ధతులు అర్థం కానివి. ఎవరో ఒక వ్యక్తి బాబాను భౌతికంగా గాని ఆయన పటాన్ని గాని చూడకపోయినప్పటికీ, ఆయన పేరు కూడా విననప్పటికీ, తన ఆఖరి క్షణాలలో బాబాతో మాట్లాడగలిగేటంతటి గట్టి సంబంధం ఉంటుందని జిప్సీ కథ ద్వారా నమ్మశక్యం కాకుండా కనబడుతుంది. మెహర్ బాబా యొక్క ప్రేమ, హాస్యం, దయ సాటిలేనివి. అందుకే బాబా అంటారు, నీ ఆరాధన నిజ నిజ నిజాయితీగా ఉంటే ఆ రాముణ్ణే నాలో చూస్తావు, ఆ కృష్ణుణ్ణే నాలో చూస్తావు అని బాబా చెప్పిన మాటలకి యథార్థ సంఘటన అండి ఇది. అంటే బాబాతో సంబంధం లేదు అతనికి, చిన్న వయసు అయినా కూడా ఆత్మ ఎంత పరిపక్వత చెందింది అంటే స్వయంగా బాబాయే పరిచయం చేసుకుని తన ఒడిలోకి లాక్కుని తన దగ్గరికి చేర్చుకున్నారు అంటే ఎలాంటి అద్భుతమైన బంధం బాబాతో అతనికి ఉంది అన్నది మనకి అవగతం చేస్తూ ఉంటుంది ఈ కథ. అంటే భగవంతుడి మీద అందుకే బాబా నిజాయితీ హండ్రెడ్ పర్సెంట్ పరిపూర్ణ అని ఎందుకు పెట్టారు, ఆ రియల్ సెవెన్ రియాలిటీస్ ఎందుకు ఇచ్చారు అంటే అందులో ఇంకా పరిపూర్ణం సు అంటే సున్నాకి కూడా ప్లేస్ ఉండకూడదు అనమాట. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్, నైన్టీ నైన్ కాదు హండ్రెడ్ అంటారు బాబా. అంటే పూర్తి పరిపూర్ణంగాను నిజాయితీగా ఉన్న, నమ్మకంగా ఉన్న, విధేయత చూపించిన, ఏది చూపించినా కూడా బాబా గమ్యాన్ని చేర్చేస్తాను అని చెప్పారు. అందుకే భగవంతుడు చేరే పన్నెండు మార్గాలని, my wish అని, సెవెన్ రియాలిటీస్ అని, ఆ, ఇట్లా బాబా ఎందుకు ఇచ్చారు అంటే అందులో ఏది ఒక్కటి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసినా ఆయన అందిపుచ్చుకుంటారు, మనం గమ్యాన్ని చేరడం సులువైపోతుందన్నమాట. అది ఒక్క బాబాని పట్టుకోవడమే కాదండి, నువ్వు భగవంతుడు అని ఎ- ఎవరిని పట్టుకున్నా సరే అది పూర్తి పరిపూర్ణంగా ఉంటే ఆ ఆ కాలంలో ఏ అవతారం అయితే ఉందో ఆ అవతారమే వెళ్ళి అతని ఆత్మని పరిచయం చేసుకుని చక్కగా బాబా తనలోకి లాక్కున్నారు. అంటే వీళ్ళు రామభక్తులైనా కూడా బాబాయే వెళ్ళి అతన్ని తనలోకి లాక్కున్నారు అంటే ఎంత అద్భుతమైన ధన్యజీవి ఆత్మ. అండ్ ఆ కుటుంబం కూడా ఎంత అదృష్ట భాగ్యశాలులో. ఎందుకంటే ఆ ఆ టైములో ఒక భగవంతుని పట్టుకున్నారు అంటే ఇంక అందులోనే ఉండిపోతారు. అంటే ఆ బయటకు వస్తే ఏదైనా జరుగుతుందేమో, కష్టాలు వస్తాయేమో, ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ అందులోంచి వీళ్ళు బయటకు వచ్చేసారు. ఎందుకంటే కొడుకే స్వయంగా చెప్పడం, వాళ్ళకి ఆ అనుభూతి కలగడం, ఆ నెక్స్ట్ వాళ్ళ కలలో ఏమొచ్చిందో అవన్నీ కూడా అక్కడ కనిపించడం, ఇవన్నీ వాళ్ళకి ఏమైందంటే టోటల్ గా ఆరాముడే మెహర్ బాబా అని పూర్తి విశ్వాసంతో బాబా ఫాలోయర్స్ గా, బాబా ప్రేమికులుగా అయిపోయారు వాళ్ళు అని రాస్తున్నారు. కాబట్టి ఎంత అద్భుతమైన కథని మనకి తెలియజేసిన బాలనాటికి ఆ బాబాకి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుందామండి. హారతిలోకి వెళ్ళిపోదాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. లక్ష్మి గారు.
జై బాబా. అవతార్ మెహర్ బాబా की జై. మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే మహిమాన్విత మంగళ చరణ మెహరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే. శ్రీకరమౌని సుందర రూపం, శుభకరమౌ ఆనంద స్వరూపం. శ్రీకరమౌని సుందర రూపం, శుభకరమౌ ఆనంద స్వరూపం. విమల దయాగుణ ప్రేమ స్వరూపం, విమల దయాగుణ ప్రేమ స్వరూపం, నిరుపమ తేజో విలసిత సత్య స్వరూపం. మెహరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే.
నీ సేవే మాకిహము పరము, నిన్ను సేవించే జన్మే ధన్యం. నీ సేవే మాకిహము పరము, నిన్ను సేవించే జన్మే ధన్యం. నీ చరణములే శరణం శరణం, నీ చరణములే శరణం శరణం. జీవిత పరమావధి నీ సన్నిధి కాదా. మెహెరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే. మానస చోరా మదిగై కోరా, శాశ్వత మౌని దరిరా నీరా. మానస చోరా మదిగై కోరా, శాశ్వత మౌని దరిరా నీరా. అంజలితో మా మనసులు నీకు, అంజలితో మా మనసులు నీకు. హారతి చేశాము నేడు మౌన స్వరూపా. మెహెరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే, మనసు హారతిదే మహిమాన్విత మంగళ చరణ. మెహెరు బాబా ప్రేమమయా, నీవే మాకు సర్వమయా. మనసు హారతిదే, మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. Thank you Baba, thank you Rajani గారు. అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి.
జై బాబా.
అందరికీ.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై మెహర్ బాబా.
జై.
జై బాబా.